Hi friends, welcome to Priya's home. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే Crab curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఫ్రెష్గా ఉన్న క్రాబ్స్ని కట్ చేసుకొని అందులో ఉప్పు పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉప్పు పసుపు వేసుకొని కడగడం వలన క్రాబ్స్లో ఉండే నీచు వాసన మొత్తం పోతుంది. ఈ విధంగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిమిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఆనియన్స్ 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లిబొందు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది వేయడం వలన కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి, అసలు మిస్ చేయకండి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం కడిగి పెట్టుకున్న క్రాబ్స్ని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6-7 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఒక 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, ఇంకా క్రాబ్స్ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
10 నిమిషాల తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్నానండి. ఫైనల్గా మన గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే పీతల కూర రెడీ. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. చాలామంది Crab curry తినడానికి అంతగా ఇష్టపడరు, కానీ ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, నాది గ్యారంటీ. ఇలా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. Thanks for watching my recipe. If you like my recipe, please like, share and subscribe. Thank you friends.